రాబోయే 72 గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ అప్రమత్తమైంది. అధికారులు, సిబ్బంది అందరూ అలర్ట్ గా ఉండాలని గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు అధికారులకు దిశానిర్దేశం చేశారు. వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి జిల్లా కలెక్టర్లకు పక్కగా ఆదేశాలు జారీ చేశారు. ఎప్పటికప్పుడు స్థానికంగా సమాచారాన్ని సేకరించి పరిస్థితులను అంచనా వేసుకోవాలని సూచించారు. లోతట్టు ప్రాంతాలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని సూచించారు. ఎంతటి భారీ వర్షాలు వచ్చినా ప్రాణ, ఆస్తి, పశు సంపదకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా చూడాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు. అతి భారీ వర్షాలు కురుస్తాయనే హెచ్చరికలున్న జిల్లాలకు సీనియర్ అధికారులను ప్రత్యేక అధికారులుగా నియమించాలని ఆదేశించారు. అన్ని శాఖల అధికారులకు, సిబ్బందికి సెలవులను రద్దు చేసినట్లు ప్రకటించారు. అధిక వర్షాలు, వరద ప్రభావం తీవ్రంగా ఉండే ప్రాంతాలకు ఆర్మీని, హెలికాప్టర్లను పంపించాలని సూచించారు. విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది 24 గంటలు అందుబాటులో ఉండి కరెంట్ సరఫరాలో అంతరాయం లేకుండా చూడాలని ఆదేశించారు. వైద్యారోగ్య సిబ్బంది పూర్తి అప్రమత్తంగా ఉండాలి. మరి ముఖ్యంగా గర్భిణులు, చిన్నపిల్లలు, వృద్ధులకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఆన్ the spot లోనే చికిత్స అందేలా చూడాలని సూచించారు. విద్యార్థుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని అతి భారీ వర్షాలున్న జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. వర్షాలు తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఒంటిపూట బడులు నిర్వహించాలని స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇష్యూ చేశారు. స్థానికంగా తక్షణ సహాయ చర్యల కోసం కలెక్టర్లు విపత్తు నిధులను వినియోగించుకునే వెసులుబాటును కూడా కల్పించారు. వర్షాలతో ఎవరూ ఇబ్బంది పడకుండా గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.